ఇటీవల జరిగిన రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం మరొక ముందే ఆగ్నేయాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. పురాతన హిందూ ఆలయాలున్న ప్రాంతం కోసం థాయిలాండ్, కాంబోడియా దేశాలు యుద్ధానికి సిద్ధమయ్యాయి. ఈ రెండు దేశాల మధ్య ఎన్నో ఏళ్లుగా సరిహద్దు వివాదం నడుస్తుంది. కాంబోడియా దేశానికి చెందిన డ్రోన్లు వివాదాస్పద ప్రాంతంలో సంచరించడంతో యుద్ధం మొదలైంది. ఈ థాయిలాండ్, కాంబోడియా దేశాలు ఫ్రెంచ్ పాలనలో ఉండి వాటికి స్వాతంత్రం ఇచ్చే సమయంలో సరిహద్దులు నిర్ణయించారు. ఈ సరిహద్దులు గుండా ఉన్న హిందూ ఆలయాలున్న ప్రాంతంలో మాత్రం ఇరు దేశాల మధ్య వివాదం చోటు చేసుకుంది. ఆ ప్రాంతం మాదంటే మాదని ఇరు దేశాలు వాదించుకుంటున్నాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రిహ్ విహిర్ ఆలయ ప్రాంతం కాంబోడియాదే అని అంతర్జాతీయ కోర్టు తీర్పునిచ్చింది. కానీ ఈ ప్రాంతం మాదేనని థాయిలాండ్ పట్టుబడుతుంది. ఈ ప్రాంతం కోసం రెండు వేల ఎనిమిదిలో ఇరు దేశాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ప్రస్తుత పరిస్థితులు ఎక్కడికి దారితీస్తుందో చూడాలి మరి.